ఖమ్మం జిల్లాలో వరుస చోరీలకు పాల్పడుతున్న ఇద్దరు దొంగలు ఖమ్మం పోలీసులు అరెస్ట్ చేశారు. 16 లక్షల రూపాయల స్వాధీనం చేసుకున్నారు. ఖమ్మం టౌన్ ఏసీపీ ఎస్వి రమణమూర్తి సోమవారం తన కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. గ్రామానికి చెందిన చల్లా వెంకటేశ్వర్లు కార్ డ్రైవర్గా పనిచేస్తూ ఖమ్మం ముస్తఫానగర్లో నివాసం ఉంటున్నాడు. ఇతనికి భద్రాచలం శ్రీరామ్నగర్ కాలనీకి చెందిన దేవబోయిన మహేష్ అలియాస్ బాతు ఖమ్మంలోని ఒక బట్టల దుకాణంలో సేల్స్ మెన్గా పనిచేస్తున్నాడు. వీరిద్దరి మధ్య ఏర్పడిన పరిచయం స్నేహంగా మారింది. అవసరాలకు, జలసాలకు నగదు సరిపోవడంతో చోరీలు చేయడం మొదలుపెట్టారు.
మేము చెప్పేది ఏంటంటే, వాచ్మెన్స్ మన అపార్ట్మెంట్ ఉండేదే సేఫ్టీ కోసం తీసుకుంటున్నారు. ఎందుకంటే ఇల్లులో దొంగతనాలు అవుతున్నాయి, అవి అవుతున్నాయి అని చెప్పి సేఫ్టీ కోసం అపార్ట్మెంట్స్ తీసుకుంటారు. ఆ వాచ్మెన్ని పెట్టుకుంటాడు, వాచ్మెన్ వాడు తాగి పండుకుంటున్నాడు. ఎందుకు మరి వాచ్మెన్ ఎందుకు పెట్టుకోవాలి మనం? వాచ్మెన్ ఉండి అక్కడ కనీసం వాడు వచ్చేటోడిని పోయేటోడిని చేసుకుంటే మనకి ఏమైనా ఐడెంటిఫై అవుతుంది. ప్లస్ ఇక్కడ మనము ఈ బొమ్మరిల్లు అపార్ట్మెంటును పిఎన్ఆర్ డూప్లెక్స్ అది కూడా అక్యూజ్డ్ ఐడెంటిఫై అయినాడు. ఇది మధ్యప్రదేశ్ తండా పిఎస్ లిమిట్స్ తార్ గ్యాంగ్ అని చెప్పి అక్కడ కూడా మన భానుప్రకాష్ పోయి వచ్చినాడు. వాళ్ళు సింగరేణి అఫెన్స్ కూడా 4 చేసినారు అక్కడ. కాదే ఇంకా వాళ్ళు అక్కడ ఊర్లోకి రాలేదు. అక్కడ ఇన్ఫార్మర్స్ పెట్టి వచ్చినాం మనం. మళ్ళీ ఇన్ఫర్మేషన్ వస్తే వాళ్ళని కూడా అతి త్వరలో పట్టుకుంటాం మనం. పట్టుకుంటే అదే ఆ కేసు కూడా డిటెక్ట్ అవుతుంది. ఇంకొక మేజర్ కేసు మనకి అక్బర్ హవేలీలో ఒక కేసు ఉంది, అది కూడా ఐడెంటిఫై అయినాడు. అది కూడా త్వరలోనే డిటెక్ట్ చేస్తాం. దీంతో ఖమ్మం టౌన్లో మ్యాక్సిమం దొంగతనాలన్నీ మనకి ఇప్పుడు డిటెక్ట్ అయిపోయినట్టు. అక్యూజ్డ్ ఐడెంటిఫై అయినారు కాబట్టి మనం డిటెక్షనే ఉంది ప్రాసెస్. కాబట్టి పబ్లిక్ కూడా కొద్దిగా దొంగతనాలు అయినప్పుడు కొద్దిగా కరెక్ట్ ఫిగర్ ఇవ్వాలి మాకు. కరెక్ట్ ఫిగర్ ఇస్తే బాగుంటుంది, లేకపోతే ఎగ్జాగరేషన్ ఇస్తే మనం చాలా చాలా కష్టం అవుతుంది మాకు.